એ સુને એ બેસ સાબ રિટર્ન સ્ટાર્ટ સ્ટાર્ટ બડાલનાની નેાયકતા બડાલનાની બડાલનાની નેાયકતા બડાલનાની હા બડાલનાની તંગી પાછડે એ તો ભગવાન અલંગા બગે બેટાળે పేదలు కానీ కోరుకునేది గౌరవం కోరుకుంటారు ఆత్మ ఆత్మగౌరవాన్ని కాపాడాలనుకుంటారు ఏ ఇంటిలో ఏ పథకం వచ్చింది ఎవరికి ప్రభుత్వం ఏ సహాయం చేసింది వాళ్ళకే ప్రభుత్వానికి తప్పించి పక్కింటి వాడికి కూడా తెలవనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకులాలన్నటువంటి పేదల ఆత్మాభిమానాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చూసాం వాలంటీర్లు పనిచేయటానికి వీలెదని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పించారు ఈరోజు ఏ ఇంట్లో ఫెన్షన్ తీసుకుంటున్నారో ఎవరు వితంతువో ఎవరు వృద్ధుడో ఎవరు వికలాంగులో ఎవరు ప్రభుత్వం నుంచి సహాయం పొందుతున్నారో పక్కింటి వాడికి కూడా తెలియదు ఈరోజు అటువంటి వాళ్ళందరినీ సచివాలయాలు వితంతువుల్ని వికలాంగుల్ని వృద్ధుల్ని సచివాలయం దగ్గర పడిగాపులు పడేటువంటి పరిస్థితి తీసుకొచ్చి వీళ్ళందరూ ప్రభుత్వం మీద ఆధారపడి జీవిస్తున్నారు అన్నది పది మందికి తెలిసే రకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రవర్తించాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆత్మగౌరవాన్ని వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి ఆయన పెద్ద వ్యక్తి అదేవిధంగా గుడివాళ్ళలో కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి గతంలో కూడా అడిగారు దానికి కావాలంటే నేను డొనేషన్ కూడా పర్సనల్కి ఇస్తానని చెప్పాను ఇప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాం గుడివాడ మున్సిపాలిటీ లేకపోవటం మున్సిపల్ కౌన్సిల్లో పెట్టి మున్సిపల్ సైడ్ తీర్మానం చేయాలి దానికి స్పెషల్ అధికారులుగా జిల్లా కలెక్టర్లో జేసీలు ఉంటాం వాళ్ళని తీర్మానం చేసి ఇక్కడి నుంచి పంపించినా కూడా స్పెషల్ ఆఫీసర్గా మేము ఊటాకి వీలు మీరు గవర్నమెంట్తో మాట్లాడుకోమని చెప్పి చూడండి ఇవన్నీ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి తప్పకుండా మున్సిపల్ ఎన్నికలు జరిగితే మా నాగమల్లేశ్వరారు లేకపోతే మా సుబ్రహ్మణ్యం గారు మా వాళ్ళు ఎవరో ఒకళ్ళు మున్సిపల్ కౌన్సిల్లో ఈ నాయబ్రాహ్మల నుంచి తప్పకుండా ఉంటారు తప్పకుండా వాళ్ళ ఆధ్వర్యంలో గుడివాడలో ఉన్నటువంటి రిజర్వ్ సైటుల్లో మున్సిపల్ సైటుల్లో ఒక మంచి స్థలం ఇచ్చి అక్కడ కళ్యాణ మండపం కర్తానికి ఎంపీ నిధులు అదేవిధంగా ప్రభుత్వ నిధులు పర్సనల్గా నేను కూడా టేక్ ఓవర్ తీసుకుని స్థాయి బ్రాహ్మణులకి కళ్యాణ మండపం నూటికి నూరు శాతం కట్టించేస్తానని చెప్పి ఇస్తూ ఇంకా దూరం నుంచి వచ్చి పెద్దలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు మద్దతు తెలిపినందుకు వాళ్ళకి మరి పాదాపు వందనాలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మండి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు నీతిగా నిజాయితీగా పది శాతం మీరు చేస్తే వంద శాతం ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఆటంకాలు వచ్చినా మడమ తప్పకుండా గుండెల్లో పెట్టుకునేటువంటి వ్యక్తి ఎంతమంది పెద్దాళ్ళు వచ్చినా ఎవ ఎవరు వచ్చి అడ్డం పడినా కూడా ఆగినటువంటి వ్యక్తి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నామినేటెడ్ పదవుల్లో కావచ్చు ఎమ్మెల్సీలో కావచ్చు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలుగా కూడా ఈ నాయి బ్రాహ్మణ నుంచి ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారి తరఫున తెలియజేస్తూ సెలవుస్తాను